శాసనసభ నిబంధనలు ఉల్లంఘించి నిండు అసెంబ్లీలో దళిత స్పీకర్ను అవమానపరిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులకు న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు దళితులను అవమానించిన పార్టీలని ఆరోపించారు. దళిత బిడ్డ స్పీకర్గా ఉండడం ఇష్టం లేని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి నిండు సభలో స్పీకర్ అవమానించారన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం బడ్జెట్లో ఒక్క పైసా ప్రకటించకుండా మోసం చేస్తే ఒక్క బీజేపీ ఎమ్మెల్యే ప్రశ్నించడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్ని పార్టీలకు ప్రాధాన్యత కల్పిస్తూ వస్తుందని తెలిపారు.
ఇటు ఏఐసిసి అధ్యక్షుడిగా, మొన్న స్పీకర్గా, ఇక్కడ స్పీకర్గా ఒక దళితుని పెట్టిండంటే అది కాంగ్రెస్ పార్టీ సిద్ధశుద్ధి ఉన్నట్టే. నువ్వు దొరవైతే దొరల్లో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, కానీ నీ అసలు అహంకార పూర్తయిన మాటలు మాట్లాడే జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, అది నీకే మంచిది కాదు. అది ఒక నువ్వు మాజీ మంత్రివర్యులు, నీకు సభలో హౌజులో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా చేయాలనే విషయం మీద 10 సంవత్సరాలు మంత్రి చేసిన నీకు ఇంత కూడా ఏం తెలియలేదంటే నువ్వు ఏందన్నట్టు అసలు. ఖచ్చితంగా మా మంత్రివర్యులు, మా ఎమ్మెల్యే గారు, మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారు, మేము ఆ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా రాముంచి డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఆయన శాసనసభ్యత్వానికి రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలో సుస్థిర ప్రభుత్వం అందించాలంటే కేవలం అది ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది.
అయినటువంటి శాసనసభలో శాసనసభాధిపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నల్గొండ శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారి వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ, పవిత్రమైన దేవాలయంలో ప్రజల అవసరాలు తీర్చేందుకు చట్టాలు చేసేటటువంటి దేవాలయంలో మరి స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా వారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. గత 10 సంవత్సరాలలో దళితుల కోసం వారు చేసిన ఒక్క కార్యక్రమం కూడా లేదు. దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని మాట తప్పడం జరిగింది. అదేవిధంగా అదే పార్టీలో ఉన్నటువంటి మరి తాటికొండ రాజయ్య డిప్యూటీ సీఎంగా ఉండి ఒక మాదిగ సోదరుడు, మరి తనను కూడా అవమానపరిచి మరి డిప్యూటీ సీఎం పదవి నుంచి కూడా తప్పించడం జరిగింది. ఈరోజు చూస్తే మరి దళిత బిడ్డ ఒక స్పీకర్గా ఉండడాన్ని జీర్ణించుకోలేక మరి శాసనసభ గౌరవ మర్యాదలను ఉల్లంఘించే విధంగా ప్రవర్తించిన జగదీశ్వర్ రెడ్డిని సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, కాల్వలింగస్వామి, పెద్దెల్లి ప్రకాష్, ముస్తఫా, బాబుమియ్య, మీసాల సతీష్, కొప్పుల శంకర్, అల్లి శంకర్, గుండేటి శంకర్, ఆడెపు రవి, ధూళికట్ట సతీష్, జంగంపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.